హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను నిమ్మకాయ పచ్చడి అయితే తయారు చేయబోతున్నాను. నాకు తెలిసిన పద్ధతులు అయితే చేస్తాను. ఇదిగోండి, చూడటానికి కూడా నోరు ఊరిపోతుంది, తింటుంటే మాత్రం అంత కమ్మగా అనిపించింది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇప్పుడైతే ఫస్ట్ నిమ్మకాయలు తీసుకొచ్చుకుని శుభ్రంగా కడిగేసుకుని అవి ఉప్పు నీళ్ళల్లో వేసి కడిగేసేసుకుని కొంచెం ఆరబెట్టుకోవాలి, క్లాత్ తుడిసేసుకుని. ఇదిగో నేను ఇక్కడ ఆరబెట్టేసి తుడిసి శుభ్రంగా కట్ చేసాను ముక్కలు కూడా. ఇట్లా డబ్బాలో వేసుకుని ఉప్పు మాత్రం కొలత లేదండి, మనకు సరిపని వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసి ఇంకా ఊరేసాను. ఇంకా 4 రోజులు పట్టింది ఇవి ఊరటానికి. కొంచెం ముక్క మెత్తగా ఊరాలి కదా, అందుకని 4 రోజులు పట్టింది. 4 రోజుల తర్వాత ఇప్పుడు ఇగో తీస్తే ఇట్లా ఊరి ఉన్నాయి. ముక్క అయితే ఊరిపోయింది. ఇప్పుడు ఉప్పు కారాలు అవన్నీ కలిపేసుకుందాము. ముందు చిన్నులపాయలు కొంచెం కొట్టేసి దానిలో వేసుకుంటే మంచి సువాసన, టేస్ట్ కూడా బాగుండిద్ది. ఇక్కడ చిన్నులపాయలు కలిపాము. పచ్చడి కొంచెం గట్టిగా ఉంది, ఎందుకంటే 4 కాయలు ఎగస్ట్రా రసం పిండినట్టయితే బాగుండేది. కాకపోతే నేను రసం పిండకుండా మొత్తం కోసేయటం వల్ల కొంచెం తిక్కుగా ఉంది. కొద్దిగా ఆవు మెంతిపిండి, ఈ నిమ్మకాయ పచ్చడికి వచ్చేసి ఓన్లీ మెంతిపిండి, ఆవు పిండి మాత్రం వేయకూడదు, చేదు వచ్చేసిద్ది. దానికి సరిపడా కారం మనం చూసేసుకోవాలి. అంటే దీనికి నిమ్మకాయ పచ్చడికి ఇంత కొలతనే ఉండదు, మనం సరిపాను కారం కానీ ఉప్పు కానీ అవి మనం సరిపాను వేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది. ఇంకా వేసేసాను, మొత్తం కలిపేసాను. నిమ్మకాయలు ఏ సీజన్లోనైనా పట్టుకోవచ్చండి, అంత ఎప్పుడు కూడా మనకు దొరుకుతూ ఉంటాయి కదా. మొత్తం కలిపేసాను. ఇట్లా తిన్నా కూడా మంచి టేస్ట్గా ఉండిద్ది. కాకపోతే ఒకసారి తాలింపు పెట్టి చూద్దాము ఎలా ఉండిద్దని ఇక్కడైతే తాలింపు అయితే పెడుతున్నాను. తాలింపు కావాల్సింది నూనె, తాలింపు గింజలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, చిన్నులపాయలు అయితే వేసాను. ఇదిగోండి, ఇంకా కాలేక కొంచెం ఇంగువ అయితే వేసుకున్నాను దీనిలో లైట్గాను. ఇంగ వేసి ఇంకా తాలింపు అయితే కాలుతుంది, ఇంకా దానిలో వేసేసుకోవటమేను. తాలింపు లేకుండానే నాకైతే నిమ్మకాయ పచ్చడి టేస్ట్గా అనిపించింది అండి. తాలింపు వేస్తే అది వేరే రుచిగా అనిపించింది ఇంకో రకంగా. అందుకనే న్యాచురల్గా తింటమే బాగుండిద్ది నిమ్మకాయ పచ్చడి కానీ దబ్బకాయ పచ్చడి కానీ ఎట్లాగూ. ఇదిగోండి, ఇంకా కలిపేసేసాను. ఇది ఒక టేస్ట్ లాగా అనిపించింది నాకు. తాలింపు పచ్చడి తాలింపు లాగానే ఉండిద్ది కదా, అందుకని ఎప్పుడు కూడా న్యాచురల్గా తింటేనే బాగుండిద్ది ఈ పచ్చళ్ళల్లాను. ఇదిగోండి, మొత్తం ఇంకా తాలింపు అయితే వేసేసాను. ఇప్పుడు వేడి వేడి అన్నంలో కొంచెం నిమ్మకాయ పచ్చడి వేసుకుని టేస్ట్ ఎలా ఉండిద్దో చూద్దాం. ఇదిగోండి, కొంచెం వేసుకున్నాను. ఫస్ట్ టైం ఇట్లా నిమ్మకాయ పచ్చడి తాలింపు వేసి తినటం అయితే నేను ఎప్పుడు నార్మల్గానే తింటాను. సరే ఒకసారి చూద్దాం ఈ టేస్ట్ ఎలా ఉండిద్దోనని తాలింపు అయితే పెట్టాను. కాకపోతే ఇది కూడా కొంచెం బాగానే ఉంది, దానంత అనిపించలేదు నాకైతే మాత్రం. ఇది కూడా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.